సదాశివపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో గురువారం అవినీతి నిరోధక శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ నేతృత్వంలో సీఐలు రమేష్, వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు కార్యాలయానికి చేరుకొని తనిఖీలు ప్రారంభించారు. తనిఖీలు ప్రారంభంలో కార్యాలయంలో నలుగురు డాక్యుమెంట్ రైటర్లు, సబ్ రిజిస్టర్ సహా అధికారులు ఉన్నారు. వారి ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తూ కార్యాలయంలో ఉన్న డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు. ఐదు గంటలుగా తనిఖీలు కొనసాగుతుండగా ఏ విధమైన అవినీతి లావాదేవీలు జరిగాయా అన్న కోణంలో ఏసీబీ అధికారులు ఆధారాలను సేకరిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ల్యాప్టాప్ అడ్డం వస్తుంది. పడుతుందా ల్యాప్టాప్ అనేది?
మా డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు సుమారు పన్నెండు నలభై ప్రాంతంలో A C P Medak range S sub register officer Sadasivpet పైన తనిఖీలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మేము కనుక్కున్నది ఏమనంటే, డాక్యుమెంట్స్ రైటరు ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఉండకూడదు. ఎవరైతే రిజిస్టర్ చేసి చేయించుకుంటున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి. కానీ ఇక్కడ ఎస్ఆర్ఓ గారు డాక్యుమెంట్ రైటర్స్ని అతని ఆఫీస్లోకి అలౌ చేసింది ఒకటి. ఆ తర్వాత we found that seven thousand five hundred and fifty rupees మాకు ఇక్కడ సర్చెస్ చేసినప్పుడు దొరికినాయి. తర్వాత ఇంకా ఏంటి అంటే థర్టీ థర్టీ నైన్ డాక్యుమెంట్స్ ఏవైతే రిజిస్టర్స్ అయినాయో అవి ఇంకా డిస్పాచ్ కాలేదు. ఇంకా మేము కనుక్కున్నది ఏంటంటే, రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే ప్లాట్ కానీ వెంచర్ కానీ ఏదైనా ప్లాట్ ఏదైనా కొనుక్కుంటారో వాళ్ళ ఫోన్ మాత్రమే ఎంటర్ చేయాలి. What we found here, ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ ఫోన్ని ఎంటర్ చేస్తారు, అదొకటి తప్పు అది. ఆ తర్వాత కొన్ని రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తాడం లేదు. That's five find out. ఇప్పటివరకు మేము కనుక్కునేది అది.
ఇంకా ఏమైనా ఎనీథింగ్?
సరే, మరి ఎవరైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేకపోతే మీ పరంగా మీరే వచ్చారా?
డీజీపీ గారు ఉత్తర్వు
ఆ. లేకపోతే ఇంతకు ముందు ఏమైనా నిఘా పెట్టడం జరిగింది మరి ఇక్కడ? లేకపోతే ఇవాళ sudden sudden
sudden sudden but as per the instructions of the D G P conducted.
సరే, ఎవరిపైన చర్య తీసుకోవడం జరిగిందా మరి ఇక్కడ?
ఈ రిపోర్ట్ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము for taking departmental action.
ఉం. um.
సరే, ఇప్పుడు ఈ డాక్యుమెంట్ రైటర్స్ పైన కూడా లోపల ఉన్నారు కదా, వారిపైన కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? అంటే రాకూడదు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి.
But is allowing, S R O is allowing.
Yes sir, దానిపైన ఏదైనా action ఉంటుందా?
He is in charge he is in charge for that.
Okay
దాని గురించి రిపోర్ట్ వస్తుంది government.
okay sir, thank you.
ఏంటంటే thirty more than thirty documents వాళ్ళు డిస్పాచ్ చేయలేదు. ఆ తర్వాత some registers they are not maintaining. ఇంకోటి, ఎస్ఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆర్టీఓ ఆఫీస్లో కానీ, ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో కానీ the cash ఏదైతే క్యారీ చేస్తారో అది క్యాష్ రిజిస్టర్లో రాయాలి వాళ్ళు. దాంట్లో మాకు డివియేషన్స్ దొరికినాయి. వాళ్ళు ఏదైతే రాపిస్తారో దానికంటే తక్కువనే ఉన్నాయి. అంటే that means they have to know better than us. ఇంకా డాక్యుమెంట్స్ పైన యాక్చువల్గా ఎవరైతే కొంటారో, రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వాళ్ళ సెల్ నెంబరు రాయాల డాక్యుమెంట్లో. కానీ document writers cell phone numbers రాస్తున్నారు. ఈ ఈ డివియేషన్స్ ఇప్పటివరకు దొరికినాయి. ఈ విషయంలో మేము రిపోర్ట్ మా హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. ఇన్ టర్న్ మా హెడ్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్కి పోతుంది.
సార్, ఇప్పుడు డాక్యుమెంట్ రైటర్ల మీద ఏమన్నా చర్యలు తీసుకుంటారా?
They are private persons. అది చేసుకోవడానికి అయితే ప్రస్తుతానికైతే లేదు. ఇన్వెస్టిగేషన్ ఏమైనా తెలితే ఖచ్చితంగా
పర్మిషన్
సార్, మనకు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఎంత దూరంలో డాక్యుమెంట్స్ రైటర్స్ ఉండాలని మన నిబంధన ఉంది సార్?
we have to find out. అసలు ఉండకూడదు, సేమ్ ప్రిమిసెస్లో ఉండాలి ఉన్నది.
పక్కనే ఉండాలి.
Will find out. దొరికినాయి. Various denominations ఉన్నాయి. అది అంటే మొత్తం తీసుకొచ్చారు.
ఎంతమంది డాక్యుమెంట్ రైటర్లు? ఎంతమంది డాక్యుమెంట్ రైటర్లు?
పన్నెండు మంది దొరికారు.
అదే పర్మిషన్.
ఇక్కడ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆఫీస్లో ఎస్ఆర్ఓ గారు అలౌ చేయకూడదు. ఆయన ఛాంబర్లోనే ఇద్దరు ఉన్నారు.
ఈ డాక్యుమెంట్ రైటర్స్కి ఏమైనా పర్మిషన్ ఏమైనా అవసరం ఉందా షాప్ పెట్టడం?
అది నా నా పరిధిలో లేదు, గవర్నమెంట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నది.
ఇక్కడ షాపులు ఎక్కువనే ఉన్నాయి కదా.
మేరకు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సదాశివపేట పైన సర్ప్రైజ్ చెక్ తనిఖీలు చేయడం జరిగింది. ఇందులో మాకు ఏంటంటే పన్నెండు మంది డాక్యుమెంట్ రైటర్స్, అంటే they are nothing but brokers. వాళ్ళు మన సదాశివపేట ఎస్ఆర్ఓ ఆఫీస్లో మాకు దొరికారు. వాళ్ళని వెరిఫై చేస్తే సెవెంత్.